పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలే.
వెంకటప్ప నాయుడు గారు మరణించిన తర్వాత.
మరణించిన తర్వాత
ఓకే.
నేను ముందుకు వచ్చి పోటీ చేయడానికని నేను పోయినా.
సింగిల్ విండోకి.
సింగిల్ ఉండేది.
ఓకే.
కాకపోతే అప్పుడున్న పోలీసు యంత్రాంగం అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి కొంతమంది నేను అక్కడికి పోతే నా పైన దాడి చేయడం జరిగింది. పోలీసులు ఎదుటనే నన్ను నామినేషన్ వేయనీకోకుండా చింపివేయడం జరిగింది.
మీ మీద దాడి జరిపారా?
నా పైన దాడి కూడా జరిగింది. నేను ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్లోకి కూడా పరిగెత్తుకోవడం కూడా జరిగింది.
ఓకే. ఎలాంటి దాడి జరిపారు?
నేను ఆ రోజుల్లో దొరికింటే నేను ఈరోజు
ఓకే.
లేనేమో అని నా అంచనా.
అంటే కత్తులు, కటార్లు ఇలా ఏమన్నా
వెహికల్స్తో వచ్చి అటాక్ చేసినారు.
వెహికల్స్తో కూడా డైరెక్ట్గా. ఓకే.
అయినా ఈరోజు నేను